Osmania University November 27, 2024, November 27న CCE ప్యాటర్న్కి సంబంధించి ఒక కొత్త సర్క్యులర్ అయితే ఇచ్చింది, అఫీషియల్ సర్క్యులర్. ఏంటి ఈ CCE pattern, ఏంటి ఈ CCE ప్యాటర్న్ని మేము తీసేస్తున్నాము అని చెప్పేసి వాళ్ళు చెప్పకనే చెప్పారు. ఇండైరెక్ట్గా CCE pattern లేదు అని చెప్పేసి సర్క్యులర్లో చెప్పారు. మొత్తానికి Osmania University అయితే పీజీ స్టూడెంట్స్ కోసం తీసుకొచ్చిన CCE pattern ఏదైతే ఉందో, CCE అంటే కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్, ఈ ప్యాటర్న్ ఏదైతే ఉందో ఈ ప్యాటర్న్ అయితే మొత్తానికి అయితే తీసేసింది. మళ్ళీ CBCS choice based credit system pattern ఏదైతే ఉందో దాన్నే మళ్ళీ అమలు చేస్తూ ఉంది 2024 పీజీ స్టూడెంట్స్ నుండి, 2024 అకాడమిక్ ఇయర్ నుండి. అసలు ఈ CCE pattern అంటే ఏంటి అంటే మనం ఇంతకుముందు లాంగ్ లెంత్ వీడియోలో డిస్కస్ చేసినాం. ఆ CCE ప్యాటర్న్లో 4 ఇంటర్నల్స్ ఉంటాయి, 4 ఇంటర్నల్స్ ఉంటాయి. ప్రతి ఇంటర్నల్ 10 మార్క్స్ ఉంటుంది. అండ్ అట్లనే ఇక్కడ 40 మార్కులు అవుతాయి కదా 4 ఇంటర్నల్స్ అంటే, ఇంకొక 10 మార్క్స్ అటెండెన్స్, 10 మార్క్స్ అటెండెన్స్ అన్నమాట. స్టూడెంట్ ఒక్కరోజు కాలేజీకి రాకపోతే ఒక్కొక్క మార్క్ తగ్గుతూ ఉంటుంది, అంటే 0.5 అట్లా తగ్గుతూ ఉంటుంది అన్నమాట. సో అంటే అటెండెన్స్ మ్యాండేటరీ ఇంకా అప్పుడు CCE ప్యాటర్న్లో. అండ్ 4 ఇంటర్నల్స్ 40 మార్క్స్, మొత్తం ఇక్కడ 50 మార్క్స్ అయ్యేవి. ఇంకొక 50 marks semester question paper 50 marks, అక్కడ 100 మార్క్స్ అయ్యేవి. Internals plus attendance 50, semester question paper 50 marks. And అట్లనే సైన్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి ల్యాబ్స్ ఉంటాయి కాబట్టి ల్యాబొరేటరీ ఎగ్జామినేషన్స్ అంటే ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ ఇంకొక 50 మార్క్స్, మొత్తం 150 మార్కులు ఉండేది ఒక క్వశ్చన్ పేపర్, ఒక పేపర్. కానీ ఇప్పుడు ప్రస్తుతం Osmania University CCE pattern అయితే తీసేసింది. అఫిలియేటెడ్ కాలేజెస్ కావచ్చు, సబ్ క్యాంపస్లు కావచ్చు, మెయిన్ క్యాంపస్ కావచ్చు, government and private PG colleges కావచ్చు, వీటన్నింటిలో కూడా CCE pattern అయితే తీసేసింది. ఎందుకు తీసేసింది అనేది మనం క్లియర్గా చెప్పలేము, కానీ మొత్తానికైతే CCE pattern తీసేసింది. మరి ఇప్పుడు అటెండెన్స్ ఉంటుందా, అటెండెన్స్కి మార్క్స్ ఉంటాయా అని పెద్ద డౌట్. అటెండెన్స్ అయితే ఉంటుంది, అటెండెన్స్ అయితే మనం రెగ్యులర్గా అటెండెన్స్ అయితే వేయాల్సి ఉంటుంది. బయోమెట్రిక్ ఉంటే బయోమెట్రిక్ వేస్తాం, లేదంటే రిజిస్టార్లో అటెండెన్స్ తీసుకుంటే రిజిస్టర్లో మనం అయితే టిక్ చేయాల్సి ఉంటుంది. సో అటెండెన్స్కి మార్క్స్ లేవు కాబట్టి మేము కాలేజీకి వెళ్ళకున్నా ఏం కాదా, ఇంకా అటెండెన్స్ అవసరం లేదా అంటే అట్లా కాదు. అటెండెన్స్కి 10 మార్క్స్ లేవు కానీ 72% లేదా 70%, ముఖ్యంగా 70% అబోవ్ అయితే ఖచ్చితంగా అటెండెన్స్ ఉండాలి. 70 అబోవ్ పర్సెంటేజ్ అయితే అటెండెన్స్ ఉండాలి. కానీ మార్క్స్ లేవు ఇక్కడ, అంతే. 70కి పైన శాతం, 70% పైగా అటెండెన్స్ ఉంటేనే మిమ్మల్ని సెమిస్టర్ ఎగ్జామ్స్ రాయనిస్తారు. ఓకే, అటెండెన్స్ మొత్తానికే లేదు అనుకోవద్దు, అటెండెన్స్కి మార్క్స్ మాత్రం లేవు, కానీ 70% అటెండెన్స్ అయితే ఉండాలి. కాకపోతే ఇక్కడ మనకున్న అడ్వాంటేజ్ ఏంటి అంటే we can manage with proxies, we can manage with proxies. ప్రాక్సీస్తో మనం అటెండెన్స్ని మేనేజ్ చేయొచ్చు. కానీ మనం ఖచ్చితంగా అయితే కొన్ని రోజుల్లో కొన్ని రోజులైనా డిపార్ట్మెంట్కి వెళ్ళాల్సి ఉంటుంది, కొన్ని రోజుల్లో కొన్ని రోజులైనా డిపార్ట్మెంట్కి వెళ్ళాల్సి ఉంటుంది, అటెండెన్స్ మార్క్ చేయాల్సి ఉంటుంది, మన మొహం డిపార్ట్మెంట్కి చూపించి రావాల్సి ఉంటుంది. మనమంటూ ఒకరు ఉన్నామని చెప్పేసి వాళ్ళకి తెలియాలి కదా, డిపార్ట్మెంట్కి తెలియాలి కదా మనం అంటూ ఒకరు ఉన్నామని చెప్పేసి. సో ఇదన్నమాట, అటెండెన్స్ అయితే ఉంటుంది, మార్క్స్ లేవు అటెండెన్స్కి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే CCE pattern వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పేసి కొంతమంది క్యాండిడేట్స్, కొంతమంది స్టూడెంట్స్ వాళ్ళు టీసీ కూడా తీసుకోవడానికి సిద్ధపడ్డారు, టీసీ కూడా తీసుకుని సిద్ధపడ్డారు. ఎందుకంటే కొంతమంది గ్రూప్స్ ప్రిపేర్ అవ్వడం కోసం వస్తూ ఉంటారు, హాస్టల్ కోసం, మెస్ కోసం. సో గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి Osmania University అనేది ఒక మంచి మంచి ప్లేస్ అన్నమాట, ఒక మంచి స్టేజ్ అన్నమాట. సో వాళ్ళు దానికోసం వస్తారు, గ్రూప్స్ కోసం వస్తారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి అటెండెన్స్ మ్యాండేటరీ అయింది. రోజు కాలేజీకి వెళ్ళాల్సి ఉంటుంది, రోజు డిపార్ట్మెంట్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో అది ఇది రెండు మేనేజ్ చేయలేక, ప్రిపరేషన్ ఇటు డిపార్ట్మెంట్ రెండు మేనేజ్ చేయలేక టీసీ తీసుకుందామని కొంతమంది సిద్ధపడ్డారు. అదే టైంలో Osmania University CCE pattern తీసేసింది. సో ఇప్పుడు ఎవరైతే గ్రూప్స్కి ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారో మీకు మంచి ఛాన్స్ వచ్చింది. సో టీసీలు ఏం తీసుకోకండి. అండ్ ఒకసారి మీరు ఇక్కడ ఈ కొత్త ప్యాటర్న్ అంటే పాత ప్యాటర్న్ సిబిసిఎస్ ప్యాటర్న్ చూసినట్లయితే ఓన్లీ రెండు ఇంటర్నల్స్ మాత్రమే ఉంటాయి, రెండు ఇంటర్నల్స్ మాత్రమే ఉంటాయి. అండ్ చిన్న చిన్న అసైన్మెంట్స్ ఉంటాయి. అండ్ అటెండెన్స్ మ్యాండేటరీ కాదు. ఇంకొకటి seminars ఉండవు. seminars అంటే తెలుసు కదా, స్టూడెంట్ seminars అంటే స్టూడెంట్సే ఒక టాపిక్ని చూస్ చేసుకుని వాళ్ళు ఒక 5 minutes, 6 minutes లేదా 10 minutes seminar presentation ఇస్తారన్నమాట. సో ఆ సెమినార్ ప్రజెంటేషన్స్ కూడా లేవు. సో ఇంకా టెన్షన్ ఎందుకు చెప్పండి? ఇంటర్నల్స్ రెండే, అటెండెన్స్ మ్యాండేటరీ కాదు. I mean attendanceకి మార్క్స్ లేవు, బట్ అటెండెన్స్ అయితే ఉండాలి. In semesters I mean seminars లేవు. సో ఇక్కడ ఇంకొకటి సెమిస్టర్ క్వశ్చన్ పేపరు CCE ప్యాటర్న్లో 50 మార్కులే ఉండే, ఇప్పుడు సిబిసిఎస్ ప్యాటర్న్లో 70 లేదా 80 మార్కులు అవుతుంది. 70 మార్కులు లేదా 80 మార్కులు అవుతుంది. ఇప్పుడు సెమిస్టర్ క్వశ్చన్ పేపర్ ఏదైతే ఉంటుందో 70 లేదా 80 మార్క్స్ ఉంటుంది. అండ్ CCE ప్యాటర్న్లో సెమిస్టర్ ఎగ్జామినేషన్ 2 hours మాత్రమే ఉండే, 2 గంటల టైంలోనే 50 మార్కుల క్వశ్చన్ పేపర్ ఇంటర్ప్రెట్ చేయాల్సి ఉండే. కానీ ఇప్పుడు 3 గంటల టైం వస్తుంది. అంటే మనం డిగ్రీలో ఎట్లయితే 3 గంటలు కూర్చొని ఎగ్జామ్ రాసామో, సో ఇప్పుడు కూడా మనకు 3 గంటల టైం ఇస్తారు. 70 మార్కులు లేదా 80 మార్కుల క్వశ్చన్ పేపర్ వస్తుంది. సో ఇదన్నమాట మొత్తానికి CCE pattern అయితే తీసేసిర్రు. కొంతమందికి CCE pattern అంటే నచ్చింది, ఎందుకంటే 50 మార్కులు ఊరికనే ఇంటర్నల్స్తోని అటెండెన్స్తోనే వస్తుంది కాబట్టి వాళ్ళకు CCE pattern నచ్చింది. కానీ ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు CCE pattern అయితే ఇబ్బంది కలిగించింది. సో ఇదన్నమాట ఓవరాల్గా విషయం అయితే. మీకు CCE pattern ఎట్లా అనిపించింది? మీరు కూడా కొన్ని రోజులు CCE ప్యాటర్న్లో ఉన్నారు. సో ఆ ప్యాటర్న్ మీకు ఎట్లా అనిపించింది? ఇక ముందు మీరు సిబిసిఎస్ ప్యాటర్న్ కూడా చూడబోతా ఉన్నారు. నాకు తెలిసి మీరే ఫస్ట్ బ్యాచ్ అనుకుంటా, ఒకేసారి CCE pattern and కొన్ని రోజుల్లోనే ఆ CCE pattern తీసేసి మళ్ళీ సిబిసిఎస్ ప్యాటర్న్ రెండింటినీ మీరు ఎక్స్పీరియన్స్ చేయబోతా ఉన్నారు, రైట్? ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి మీకు ఏ ప్యాటర్న్ మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి, మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి. Okay, that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds.